హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. అమలాపురంలో బి.వి రమణయ్య తొంభై రెండవ జయంతి వేడుకలు. మాజీ శాసనసభ్యులుగా పనిచేసిన బివి రమణయ్య దళితవాదిగా, అంబేద్కర్ వాదిగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన బివి రమణయ్య తొంభై రెండవ జయంతిని పురస్కరించుకుని స్థానిక గడియార స్తంభంలో ఘనంగా నివాళులర్పించిన డీబీలో ఇసుపట్ల రఘుబాబు, నాగాబత్తుల ప్రసాదరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు.
అంబేద్కరీయులు, భారత రిపబ్లికన్ పార్టీ నాయకులు, ప్రజల అభిమాన నేత శ్రీ బివి రమణయ్య గారి యొక్క తొంభై రెండవ జయంత్యోత్సవాలు అమలాపురంలో జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు నా సోదరుడు రఘుబాబు, చిట్టిబాబు, వెంకటరావు గారు, ప్రసాద్ గారు, వీరందరికీ కూడా నా హృదయపూర్వక జయభీములు. రమణయ్య గారు దళితుల దళితుల ఆశాజ్యోతి, నిరుపమానమైనటువంటి సేవలు చేసినటువంటి మహాసేవకుడు రమణయ్య గారు. యుగ అలా తలతలాడుతున్నటువంటి జాతిని విద్యాపరంగా అభివృద్ధి చెందినాకని ప్రత్యేకంగా షెడ్యూల్ కాస్ట్ కి ప్రభుత్వం నడిపించే హాస్టల్స్ కావాలని ప్రైవేట్ హాస్టల్ మేనేజ్మెంట్ రద్దు చేసి దాని ద్వారా ప్రభుత్వం హాస్టల్స్ ను రప్పించి అనేక మందికి ఉద్యోగాలు కల్పించి పేద ప్రజలైన దళిత జాతి విద్యార్థులందరూ కూడా ఉపాధి కల్పించిన మహనీయుడు, విద్యావేత్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన అపోజిషన్ లో ఉండి కూడా కాసు బ్రహ్మానంద రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన ఒక్కడే అపోజిషన్ గా ఉండి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఎమ్మెల్యేగా ఉండి అపోజిషన్ లో ఆయన అనుకున్న రెండు విషయాలు కూడా సత్యం చేసినటువంటి ఘనత ఇప్పటి వరకు కూడా భారతదేశంలోనే రమణయ్య గారికి దక్కిందని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఒకే సబ్జెక్ట్ మీద పద్దెనిమిది గంటలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మాట్లాడి లోప భూయిష్టంగా ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ని దాన్ని చక్కదిద్ది, లోటుపాట్లు చక్కదిద్ది ఈ రోజున అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు, అనేక మంది విద్యావంతులు అవడానికి కారణమైన హాస్టల్ నిర్మాణం చేసిన మహా వ్యక్తి బివి రమణయ్యని మీ అందరికీ మనవి చేస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ ఆయన జన్మదిన శుభాకాంక్షలు. జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముద్దుబిడ్డ, ఈ ప్రాంత దళితులందరికీ కూడా స్వేచ్ఛ వాయువులను ప్రసాదించి అనేక రకాల ఉద్యమాలకి రూపకర్త, అనేక రకాలైనటువంటి అసమానతలకు వివక్షతలకు గురవుతున్నటువంటి ఆ దళిత వర్గాల వారందరికీ ఒక చైతన్యాన్ని రగిల్చి అంబేద్కర్ బాటలో మమ్మల్ని అందరినీ కూడా పయనింపజేసి ఇవాళకి కూడా అంబేద్కర్ తర్వాత ఎవరన్నా చెప్పుకుంటామంటే ఒక్క బివి రమణయ్య మాత్రమే. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి ఎంత చెప్పినా తరగదు. ఆయన యొక్క తొంభై రెండవ జయంతి వేడుకలు ఇవాళ మా పెద్దలు లోక్ గారు కానీ, తిరుపతి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాం. బివి రమణయ్య గారు తెచ్చినటువంటి సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ విషయంలో ఆయన మరి అసెంబ్లీలో పద్దెనిమిది గంటల సేపు అనర్గళంగా మాట్లాడి ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వేలాది సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ రావడానికి ప్రధాన కారణం ఆయన ఆయన చొరవ వల్లే, ఆయన దయ వల్లే ఇవాళ దళితులందరూ కూడా ఈ పాటి ఉద్యోగాలు చేసుకుని, ఈ పాటి చదువులు చదువుకుని హాస్టల్లో ఉంటూ ఈ రకమైనటువంటి అభ్యున్నతి ప్రధాన కారుడు ఆయన హృదయపూర్వకమైనటువంటి జై భీమ్ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ఈరోజు మాజీ శాసనసభ్యులు, రిపబ్లికన్ పార్టీ నాయకులు బివి రమణయ్య గారు తొంభై రెండవ జయంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. బివి రమణయ్య గారు గురించి చెప్పాలంటే ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో వేలాది మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు సంక్షేమ వసతి గృహాల్లో విద్యను అభ్యసిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం బివి రమణయ్య గారు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆనాడు అసెంబ్లీలో అప్పటి వరకు ప్రైవేటు వసతి గృహాలుగా ఉన్నటువంటి వాటిని ప్రభుత్వ వసతి గృహాలుగా మార్చాలని పేద విద్యార్థులు, పేదల వర్గాల జీవితాలను కళ్ళకు కట్టినట్టుగా దాదాపు పద్దెనిమిది గంటలు ప్రసంగించి మరి ప్రైవేట్ హాస్టల్స్ ప్రభుత్వ హాస్టల్స్ గా మార్చిన ఘనత బివి రమణయ్య గారిది. మరి కొక్క వసతి గృహాలు విషయమే కాకుండా మరి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఆయన ఎంతో కృషి చేయటం జరిగింది. కావున ఆయన సేవలు ఈ కోనసీమ ప్రాంతానికి అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభినవ్ అంబేద్కర్ గా కూడా కీర్తించబడ్డాడు. కావున ఆయన ఆశయాలు ఏవైతున్నాయో ఆయన ఆశయాలు వర్ధిల్లే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి చెబుతూ జైభీం చేస్తున్నాం.